Hi hi friends, రేపు నా పుట్టినరోజు ఫ్రెండ్స్. అందుకనే నాకు ఈ ఆలోచన వచ్చింది, నా బయోగ్రఫీ తీసుకోవాలి, నా పుట్టినప్పటి నుంచి ఏంటి ఎలాగా అన్నది తీయాలి అని ఆలోచన వచ్చింది. అందుకనే ఇది తీస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కూర్చొని చెప్తాం. అది ఎలా చెప్పాలో తెలి తెలియలేదు ఫ్రెండ్స్. నాకు తెలిసిన మట్టుకు నా స్నేహితుల్లోని నా లైఫ్లోనే చాలామంది వచ్చారు, వాళ్ళకి తెలియదు నా లైఫ్ ఏంటన్నది. అసలు నా పుట్టినరోజు రేపు కాబట్టి అసలే ఇది తీసుకుని వద్దాం, మేము ఎలా అయితే యూట్యూబ్ ఛానల్ పెట్టాం కాబట్టి నలుగురికి తెలుస్తుంది, నా వాళ్ళకి కూడా తెలుస్తుంది. నా వాళ్ళకి నా కష్టాలు, నా ఏంటి, నేను ఎలా ఎదిగాను ఏంటన్నది తెలియదు. అది చూపిద్దామని నేను ఈ ఆలోచన నాకు వచ్చింది. మన యూట్యూబ్ ఛానల్ ఉన్నది కాబట్టి యూట్యూబ్ ఛానల్ ద్వారాగా నా బయోగ్రఫీ నేను తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇందులోని ఏది కలిపితూ ఉండదు, నా ఓన్, నా లైఫ్, నా స్టోరీ, అసలు ఏం జరిగింది అన్నదే నేను తీసి చూపిస్తున్నాను. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేస్తారని చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.